స్నానాల లక్ష్మీపురం తిరునాళ్ల జాతరలో వివిధ రకాల వ్యాపార గుడారాలను సందర్శించి వారి వ్యాపారం గురించి మరియు జాతర గురించి అడిగి తెలుసుకున్నారు. తిరునాళ్లలో ప్రసిద్ధిగాంచిన మిఠాయి దుకాణాలలో మిఠాయి కొనుగోలు చేసి రుచి చూశారు. అక్కడ భక్తులతో కలిసి తిరునాళ్లలో కలిగి తిరిగారు. అనంతరం జాతరలో ఆలయ కమిటీ నిర్వహించిన మ్యూజికల్ నైట్ ని తిలకరించారు.
సందర్భంగా నిన్న, ఇవాళ, రేపు పెద్ద ఎత్తున పాల్గొన్న భక్తులకి, యువకులకి ప్రత్యేకమైన నమస్కారం తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేసిన ఉత్సవ కమిటీ సభ్యులకు, ఈ ప్రాంత నాయకులకు, మిమ్మల్ని మనందరినీ కూడా ఉత్సాహభరితంగా ఉత్సాహపరుస్తూ ఆట పాటతో పాటు మిమ్మల్ని అందరినీ కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమం చేసే దాంట్లో బయట నుంచి వచ్చిన మన మోహన్ అండ్ ట్రూప్ వారికి ప్రాంత ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు. మిమ్మల్ని అందరూ చూస్తుంటే వాళ్ళకు కూడా ఇది ఆగుదాంలే అనే పరిస్థితి రావట్లే. ప్రత్యేకంగా యువత కనపడుతుంది.
యువతే కనపడుతుంది.
కాబట్టి శ్రద్ధతో శివుని పరిధిలో ప్రాణంలో ఉన్నాం కాబట్టి పద్ధతిగా జాగ్రత్తగా ఈ కార్యక్రమం ఉత్సవం విజయవంతం చేయాల్సిన అవసరం ఉందని మనవి చేస్తూ, మరి మోహన్ గారు మీ ట్రూప్ యొక్క ఆట పాటని చూడాలని ప్రాంత ప్రజలు, యువకులు పెద్ద ఎత్తున వచ్చింది కాబట్టి టైం కూడా వెనక ముందైనా బాధపడాల్సిన అవసరం లేకుండా ఇంకో గంట సేపు వాళ్ళందరినీ ఉత్తేజపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై.
ఎదరున్న తెరువుళ్ళు తీయారోయ్ దాటి చెలివేళ్ళు, నిదురరాని పొదరిళ్ళు, బ్రహ్మచారి పడకిళ్ళు, మూసి ఉన్న వాకిళ్ళు, తెరచినప్పుడే తిరణాళ్ళు. ఆటగాళ్ళు పాటగాళ్ళు అందమైన పెట్టగాళ్ళు, హద్దులేని వాళ్ళు, ఆవేశమున్న వాళ్ళు, తారారీ. ఈ పాట వినే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పాట. సరే పని. అది కాశీపురం కుర్రాళ్ళు. ఈ పక్కన power star fans, powerful fans మరి.
నీకేమైంది? కింద పడ్డావా? ఎప్పుడు?
లేదా తిరునాళ్ళ ప్రజలకి సరైన మిఠాయిలు అందిస్తున్నారా లేదా అనే దాని మీద నాలుగైదు రకాలు
ఎంత మీరు నిన్న ఇయ్యాల మొన్న గిరాకైంది.
అయిపోయిందా? సరే, రేపు కూడా ఉండాలిగా. మీకెంత వయసు?